ఇంధన పొదుపులో ఈ ఏడాది మనమే టాప్. ఇంధన పరిరక్షణ వారోత్సవాల సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో పురస్కారాన్ని అందజేస్తున్న ఇంధన శాఖ ప్రత్యేక విధాన కార్యదర్శి కె. విజయానంద్. అమరావతి, డిసెంబర్ 20, ఆంధ్రజ్యోతి: ఈ ఏడాది కూడా ఇంధన పొదుపులో దేశంలో మన రాష్ట్రం ప్రథమ స్థానంలో నిలిచిందని ఇంధన శాఖ ప్రత్యేక కార్యదర్శి విజయానంద్ వెల్లడించారు. ఈ విధంగా ఇంధనం అంటే ఎంతో పొదుపుగా చేయడంతో ఇది విదేశాల ఇంధనం, దాన్ని ఎంత వాడుకోవాలో, ఎంత పొదుపు చేయాలో ఆ విధంగా, లేకపోతే మనకు ఎంతో ఇబ్బందికరం. ఏ విధంగా ముందుకు సాగాలని కోరుకుంటాము. లేకపోతే అందరికీ తగిన రేట్లో కావాలి. లేకపోతే.